ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనీషా పంపించిన సోది చెప్పే ఆవిడ అరవిందని కలుస్తూ ఉంటుంది. ఇక అరవింద ఆవిడని పిలిచి చెప్పు మా కొడుకు గురించి చెప్పు అని అడుగుతూ ఉంటుంది. నీ కొడుకుని గండాల నుండి కాపాడే కోడలు నీ ఇంట్లో అడుగు పెట్టేసింది. నీకు నీ కొడుకుకి అంతా మంచే జరుగుతుంది. నీ కోడలు కడుపులో బిడ్డను మోస్తూ ఉంది కదా, కాబట్టి నీ కొడుకు ఆ గండాల నుండి అన్ని కాపాడగలుగుతుంది. నీ కోడలు కొంగు ముడి పడకుండానే నీ కొడుకు ప్రాణాలకి చాలా ప్రమాదాన్ని కొని తెచ్చి పెడుతుంది. కాబట్టి దానికి పరిష్కార మార్గం ఉంది. నువ్వు వెంటనే వాళ్ళ చేత ఒక పూజ చేయించాలి. మూడు రాత్రులు వాళ్ళు ఒకే గదిలోన. మనీషా చెప్పమన్నట్లుగానే ఇంకేదేదో ఆ సోదమ్మ చెబుతూ చెప్పినట్టే నేను వాళ్ళ చేత ఏదో దేదో చేయిస్తాను అని అరవింద అంటుంది. లక్ష్మీ మిత్ర ఆంజనేయ స్వామి గుళ్ళో దర్శనం చేసుకున్న తర్వాత ఒక చెట్టు దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడే ఆ చెట్టుపై ఉన్న కడియాలు రెండు లక్ష్మి ఒడిలో పడిపోతాయి. ఏంటి ఇవి, ఏం కడియాలు అని లక్ష్మి చూసుకుంటూ ఉంటే అప్పుడే పూజారి గారు కొంతమంది జనాలు అక్కడికి గుమ్మి కొడతారు. పూజారి గారు ఇవేంటి చెట్టు పైన ఉన్నవి నా పైన పడిపోయాయి అని లక్ష్మి చూపిస్తూ ఉంటే, ఇవి సీతారాముల కడియాలమ్మ, ఇవి మీ పైన పడ్డాయి, చాలా మంచిది, చాలా చాలా మంచిది అని పూజారి గారు చెబుతూ ఉంటే వెంటనే జున్ను అమ్మ వీటిని మీరిద్దరూ వేసుకోండి అని లక్ష్మి మిత్ర చేతిలోకి వేస్తారు. అయితే అవి రెండు జంటలా ఉంటాయి. జంటలా ఉన్న కడియాలని లక్ష్మి మిత్ర చేతుల్లో తీసుకొని బేడిలాగా జున్ను వేసేస్తాడు. చూడండమ్మా, మీ చేతి గాజులు పగిలిపోయి ఏదో అమృతం జరుగుతుంది అని నువ్వు బాధపడుతున్నావు కదా, ఇప్పుడు మీకు జరగబోయే అనర్థాన్ని ఆపేది ఈ కడియమే అని పూజారి గారు చెబుతారు. లక్ష్మీ మిత్ర ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు. రా మిత్ర, ఇంటికి వచ్చావా, నువ్వు ఆ కడియాన్ని వేసుకొని ఉన్నారు. ఇద్దరు కలిసి ఆ కడియం తీసేసే మిత్ర, నువ్వు మనిషితో కూర్చొని ఇప్పుడు పూజ చెయ్యాలి, ఇద్దరు దంపతులుగా చెయ్యాలి అని అరవింద చెబుతూ ఉంటే అప్పుడే గుడిలో పూజారి గారు చెప్పిన మాటల్ని మిత్ర చేసుకుంటూ ఉంటారు. ఇవి కనుక మీరు కడియాలు తీశారు అంటే మీకు అనర్థమే జరుగుతుంది అన్న మాటలు గుర్తు చేసుకొని ఉంటాడు. అమ్మ నువ్వు ఏమైనా చెప్పు చేస్తాను, కానీ ఈ కడియాలైతే తీయనుగాక తీయను ఏది అది చెప్పడంతో అరవింద చాలా కోపంగా చూస్తూ ఉంటుంది.
And artistry, a heritage.